Light house చూసారు కదా, అంతర్వేది మంచి ఫేమస్. అన్న చెల్లి కొట్టి చూపించాను కదా ఇందాక మీకు. వదిలేదు లాగడం ఇంకా దాన్ని. ఎయ్ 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 అది చూసారా, అయింది ఈరోజు పని అయింది. హలో అందరికీ, చూడండి మనం ప్రజెంట్ అయితే అంతర్వేదిలో ఉన్నాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఓకేనా? చూస్తూనే ఉండండి. మనం అయితే తేకులు వేటకైతే వచ్చాం ఈరోజు. ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఓకే, మరి ఫుల్ వీడియో చూసేయండి, మొత్తం ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వాళ్ళు అయితే వేసుకెళ్తున్నాం ఎర్లలా. వాళ్ళంతా బాడుతూ ఉంది, బాడుతోనే వీళ్ళు బాడుతో లాగేసి పడేస్తారు. వాళ్ళది ఉతకలేదు, నల్లగా ఉంది వాళ్ళ. అయినా కడిగద్దులే, సముద్రంలో మళ్ళీ వేయాలి, వండంతా ఈ బాడంతా పోతుంది. కింద మెట్టు ఉండడం వల్ల దీనికి బాడ ఎక్కువగా వచ్చేది వాళ్ళకి. అలా అయితే దగ్గరికి వేసాం. ఇది ఎక్కువ ఎర్రలో అనేది ఎక్కువసేపు ఉండదు, ఎక్కువ ఉండదు, తక్కువ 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 సేపు ఉంటుంది. చిన్నలా ఈరోజు అయితే మనం తేకులకి వచ్చాం. తేకులకి అలల్లో తేకులు ఎక్కువగా ఉంటాయి. ఆ తేకులతో గేలాల చేపలతో గేలల తాడుతోనే వాటిని పెట్టుకుంటాం. ఇప్పుడు చూస్తూనే ఉండండి. చిన్న చిన్న చేపలు అయితే వస్తున్నాయి. వాళ్ళకి ఇవి వస్తాయి, చిన్న చేపలు వస్తాయి. పెద్ద చేపకి ఆహారానికి ఉపయోగిస్తాం దాన్ని. ఆ పార్టీ మళ్ళీ కానాడుతో అయితే వచ్చింది. మనకి ఇలాంటి చేపలే కావాలి ఎర్రలకి. ఇప్పుడు అలల్లోకి అయితే వెళ్తున్నాము తోడేయడానికి. చూడొచ్చు మీరు, అలల దగ్గర నుంచి చేసుకెళ్తే తేకులు, కనసలు అలాంటి చేపలన్నీ వస్తూ ఉంటాయి.
మన ఊరు చెప్పొచ్చు కదా మరి.
ఇగో ఇది కొత్తపట్నం.
రాంబిల్లి మండలం.
మీ ఊర్లో ఏమైనా మంచి సంబంధం ఉంటే చెప్పండి, పెళ్ళి కావాలంట. ఎలాగైతే కొడుతున్నాం ఎర్రలో, మనుషులు తక్కువ ఉండడం వల్ల ఇంజిన్ ఆపేసి కుట్టుకోవడం వస్తుంది. మనుషులు ఎక్కువ ఉంటే పాటకి అయిపోయినా తోడు కూడా వేసుకెళ్ళిపోతాం. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి పని, ఎందుకంటే మళ్ళీ పొద్దుకు బాగా ఎండ వచ్చేస్తే చేపలు త్వరగా గేలానికి లాగవు.
600 గేలం 700 గేలం వేస్తాం నీటిలోను. ఒక 3-4 మైళ్ళు దూరం వెళ్తాయి. 400 గేలాలను ఒక 4 మైళ్ళు వెళ్తాయి మాకు. ఆ విధంగా కట్ చేసుకొని అయితే చేపలు ఇలా గేలాన్ని కుట్టుకోవాలి. అందుకనా ఒక 5-6 మైళ్ళు అయితే దూరం వెళ్ళిపోద్ది తాడు. మొత్తం తాడు మొత్తం వేసుకెళ్ళాలి. మొత్తం వేసుకెళ్ళిన తర్వాత అప్పుడు మంచి మంచి చేపలు అయితే వస్తాయి. మార్నింగ్ అయితే సూర్యుడు బలా ఇచ్చాడు. ఒకసారి సూర్యుడిగా చూపించు చూడండి, మొత్తం సముద్రం మొత్తం చూడండి ఒకసారి. చూసారా, మనం పట్టుకున్న చేపలే మళ్ళీ మనం కట్ చేసుకుంటున్నాం. కట్ చేసుకొని ఎర్రలకి చేపలకి ఉపయోగించాలి. బేకొచ్చి బేకొచ్చి చూసారా, ఎలా ఎలా ఎలా
చెప్పు.
చూడండి, తాడైతే వేసుకెళ్తున్నాం.
తీరా నువ్వు.
అది ఇంజిన్ మీద ఎగిరి వచ్చేస్తుంది తాడు. చూడండి అలలో ఎలా ఇరిచినా అలలట్టు వేసుకెళ్తున్నాం.
జాయిరా జాయిగా.
మళ్ళీ మళ్ళీగా ఇదే అన్న చెల్లెలు కొట్టుంటారు చూసారా అంతర్వేదిలోను.
ఫేమస్ ఫేమస్
చాలా ఫేమస్ ఇక్కడ అన్న చెల్లెలు కొట్టు. ఒకసారి చూడొచ్చు మీరు.
టూరిస్ట్ వస్తారని చెప్పు.
ఒక ఐర్లాండ్లో ఉంటుంది. మీరు వస్తే నేను ఖచ్చితంగా తీసుకొస్తాను. చూడొచ్చు మీరు. అంతర్వేది ఎందువల్ల ఫేమస్ అంటే కొంచెం అన్న చెల్లెలు కొట్టు వల్ల కూడా ఫేమస్, అలాగే నరసింహస్వామి గుడి వల్ల కూడా ఫేమస్. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ.
చూసారా ఎంత దూరం నుంచి తెరలు ఇరుగుతున్నాయి, 1 కిలోమీటర్ నుండి అలా అయితేనే ఇది మొత్తం కప్పేసింది, మొత్తం కప్పెట్టేసింది. చూడండి ఎంతలా కప్పెట్టేసిందో. ఇక్కడ మాత్రం తుఫాన్ జరిగితే పెద్ద పెద్ద అలలు అయితే వస్తాయి. చాలా పెద్ద, మనం ఏటకి వెళ్ళడానికి కూడా తోవ ఉండదు. ఇక్కడ పెద్ద పెద్ద అలలు అయితే ఇరిగితే ఏటకెళ్ళలేము. కొంచెం లైక్ కొట్టండి అన్న, లైక్ కొట్టట్లేదు. మొత్తానికి తాడు వేసేసాం ఫ్రెండ్స్. చూడండి మాతో మామూలుగా ఉండదు. లైట్ హౌస్ చూసారు కదా, అంతర్వేది మంచి ఫేమస్. అన్న చెల్లి కొట్టి చూపించాను కదా ఇందాక మీకు. తాడైతే లాగేస్తున్నాం చూడొచ్చు. జలసాప అయితే మన దగ్గరకు వచ్చింది. ఇగో ఇప్పుడే పడ్డది, అది కూడా జస్ట్ ఇప్పుడే పడ్డది. చూడండి ఎలా కొట్టుకుంటుందో, లాక్కెళ్తుంది. చిన్న చేప కదా, ఇలాంటి చిన్న చేపలు అయితే ఎన్ని చేపలైనా సరే మనం లాగేయగలం. జల అనేది జాగ్రత్తగా తీయాలి ఎవరైనా సరే. చూసుకోండి, మీరు కూడా గేలం కోపలు కాస్తున్నారు కదా, కొంచెం జాగ్రత్తగా తీయండి. గుచ్చుకుంటే కొంచెం ప్రమాదం, సెప్టిక్ అవుతుంది. చూసారు ఎంత సింపుల్గా తీసాడో. చూడండి తీగ అయితే అలల్లోకి లాక్కెళ్ళిపోయింది. మేము తాడు ఇక్కడ ఎత్తే చూసారా ఎంత దూరం లాక్కెళ్ళిపోయిందో. చూడండి అదిగో అదిగో తీగ కనపడుతుంది, ఏం కనిపించలేదా? ఇంకోసారి అలా తిప్పి కెమెరా ఒకసారి. అదిగో అదిగో చూడండి బాగానా. మన లాక్ చాలా ఎనర్జీగా ఉంది, అది లాక్కెళ్తుంది గట్టిగానా. ఓ పోయేలాగా ఉందిరా బాబు. మళ్ళీ అయితే లాగాలి, చూసుకోండి మీరు కూడా అలా చేయండి.
లాగు లాగు,
వస్తుంది వస్తుంది. ఓ కిందకి లాక్కెళ్ళిపోయింది.
పెద్దరా పడింది, పెద్ద పెద్ద.
చూడండి ఎలా లాగుతున్నప్పుడు దాన్ని. ఎయ్ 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 ఓ మిస్, అబ్బా వదులుతున్నా వదులుతున్నా. చూసారా అది కిందకైతే లాక్కెళ్ళిపోయింది. చూడండి చాలాసేపు ఏడిపిస్తుంది అది మమ్మల్ని, రావట్లేదు. దాన్ని పొరుక్కు అనేది వదలాలి, లేకపోతే తేకి తెంపికిపోతుంది తాడుని తివని. మళ్ళీగా అయితే వస్తుంది,
వదులు వదులు వదులు.
వదిలేదు లాగేయడం ఇంకా దాన్ని. ఎయ్ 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 అది చూసారా అయింది ఈరోజు పని అయింది. ఒక 3000 ఇస్తారు దాన్ని. చూడండి దానికి ముళ్ళు ఉంటుంది, జాగ్రత్త. బొట్టు ఆడేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆడేసుకోండి. చూడండి చూడండి తీగైతే వస్తుంది చూసారా. అది నేలెట్టుకు దిగుతుంది, ఎందుకు దాని పొట్టభాగం ఎడల్పుగా ఉంటుంది. చూడండి ఎలాగైతే వస్తుందో. రావాలి రావాలి రావాలి. అయ్యి బాబాయ్ అది ఎస్సిడై.
ఏయ్ ఏయ్.
ఓకే రెండోది చూసారా. చూడొచ్చు తాడైతే అయిపోయింది, మొత్తానికి లాగేసాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి. ఒకసారి చూడండి ఇంటికి అయితే ఏ విధంగా వెళ్తాం అలల్లో నుంచి.
చూడండి, ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అలల నుంచి. చూడండి అలలు, ఎందుకంటే చిన్న అలలు వస్తున్నాయి, పెద్ద అలలు ఏం కాదు. అలలు చిన్న అయినా పెద్ద అయినా మన జాగ్రత్త మనం అయితే వెళ్ళాలి. బోట్లో చాలా సామాన్లు ఉంటాయి, వాళ్ళు ఉంటాయి, ఆయిల్ డీజిల్ ఉంటుంది, గ్యాస్ బంద్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ పోకుండా ఉండాలి, మనకేమీ నష్టం జరగకుండా ఉండాలంటే మొత్తం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఏట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూడొచ్చు అలలు దాటొచ్చేసాం ఆల్రెడీ. చేపలు పడ్డాయి, ఎక్కువేం పడలేదు. మరి మా ఇంకా అయితే రేవులోకి వెళ్ళి చేపలు అయితే అమ్ముకొని కాసంతా కడుపుకి కొంచెం అన్నం తిని కాసేపు అయితే పడుకుంటాం. ఓకే, మన వీడియోస్ ఇలాంటి మంచి మంచి వస్తూ ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి. మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. మీరు ఇంకా సపోర్ట్ చేసేకొలది మనం ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాం. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.